పొత్తు ధర్మంలో భాగంగానే విజయవాడ వెస్ట్ సీటు మీకు ఇవ్వలేదా, లేకపోతే బేరసారాల్లో భాగంగా విజయవాడ వెస్ట్ సీట్ చాలా మంది ఆరోపిస్తున్నట్లు, ఇది నా పర్సనల్ ఒపీనియన్ కాదు, బేరసారాల్లో భాగంగా విజయవాడ వెస్ట్ సీట్ బీజేపీకి సుజనా చౌదరికి వెళ్ళిందా?
ఖచ్చితంగా మీ ప్రశ్నలోనే సమాధానం ఉంది. పనిచేసినటువంటి నాకు మొదటి లిస్టులో టికెట్ ఇస్తారని అందరూ భావించారు.
ఎగ్జాక్ట్లీ.
ఇవ్వకపోవడానికి గల కారణం ఎవరు చెప్పాలి? పవన్ కళ్యాణ్ గారు చెప్పాలి. పోనీ మీరు ఎవరికి ఇచ్చారు? సుజనా చౌదరి గారు లాంటి పెట్టుబడిదారికి, పెత్తందారికి టికెట్ ఇచ్చారు. ఆర్థిక మోసాలు చేసినటువంటి వ్యక్తికి మీరు టికెట్ ఇచ్చారు. దానికి ముందు జరిగిన ఘటనలో మీకు చెప్పా, జలీల్ ఖాన్ గారిని ఎందుకు పిలిచారు, తర్వాత వక్కలగడ్డ భాస్కర్రావు గారిని ఎందుకు పిలిచారు, ఆ తర్వాత ఒక ప్రముఖ హోటల్స్కి సంబంధించిన వ్యక్తిని ఎందుకు పిలిచారు అంటే మీకు ఇక్కడ ఎక్కడా కూడా మీకు బేరసారాలు, సూట్ కేసులు సరిపోలా. సుజనా చౌదరి గారు అయితే ఒక ముప్పై కోట్లు ఇస్తారు, మనకి తూకం బాగా ఉంటుందనే కదా నన్ను పొత్తు ధర్మం పేరిట నన్ను అమ్మేశారు. నేను అదే చెప్తున్నా, నేను అదే మాట్లాడుతున్నా. నీకు నిజంగా మా మీద ప్రేమ ఉంటే చంద్రబాబు నాయుడు గారు చెప్పినంత మాత్రమే జలీల్ ఖాన్ గారిని జనసేన పార్టీ గుమ్మం ఎక్కనిస్తారా?
ఓకే.
వక్కలగడ్డ భాస్కర్రావు గారి దగ్గరికి నాదెండ్ల మనోహర్ గారు వెళ్ళి కాఫీ తాగిన మాట వాస్తవం, వాళ్ళ ఇంట్లో బేరం చేసిన మాట వాస్తవం వాస్తవం. మరొక వ్యక్తి దగ్గరికి, హోటల్ వ్యాపారం చేసేటువంటి వ్యక్తి దగ్గరికి వెళ్ళిన మాట కూడా వాస్తవం. ఇక్కడ మీకు బేరాలు ఆశించిన స్థాయిలో రాలేదు కాబట్టే మీరు నా సీటుని సుజనా చౌదరి గారికి అమ్మేశారు. ఇది ముమ్మాటికి నిజం. పొత్తుల్లో కాదు, బేరసారాల్లో లెక్కలు చూసుకొని బరువు ఎక్కడుంటే అక్కడికి మీకు మొగ్గు చూపారు.